యాంగ్జైటీ అందరికీ ఎక్కువైపోయిందండి. యాంగ్జైటీ ఎక్కువైపోయినప్పుడు ఏంటంటే భయపడుతూ ఉంటారు. అంచేత ఏంటంటే Generalized Anxiety Disorder అని ఒక 25 years back anxiety neurosis పేరుతో 35 ఏళ్ళ క్రితం సీడీ రిలీజ్ చేశాను. GAD generalized anxiety disorder 25 ఏళ్ళ క్రితం ఒక రిలీజ్ చేశాను. ఎవరికైనా సరే యాంగ్జైటీ అంటే అర్థం ఏంటంటే మైనర్ థింగ్స్కి మేజర్గా వర్రీ అవడం, భయపడడం, ఆందోళన పడడాన్ని యాంగ్జైటీ అని. యాంగ్జైటీ అంటే మైనర్ థింగ్స్కి మేజర్గా వర్రీ అవ్వడం, చిన్న విషయానికి పెద్ద చేసాం, గోరంత దానికి కొండంతగా ఊహించుకోవడం, భూతద్దం పెట్టి భూతాలు దెయ్యాలు ఇచ్చేసుకోవడం. దీనికి కారణం ఒకటి థాట్ అండి, రెండోది ట్రిగ్గర్స్ అంటాం. ఆ ట్రిగ్గర్స్ ఏవైతే ఉన్నాయో థాట్ కావచ్చు, ఇన్సిడెంట్ కావచ్చు, మరొకటి కానీ గుర్తొచ్చినప్పుడు పెరగడం. ఒకటి థాట్ కారణం అయితే, రెండోది యాంగ్జైటీ వల్ల కూడా థాట్స్ పెరుగుతూ ఉంటాయి. కాబట్టి దాని పట్ల అవగాహన ఉండాలి. Anxiety it has 1000 faces అంటారు. ఒకసారి యాంగ్జైటీ వస్తే 1000 రూపాయలు బయటపడుతుంది. విష్ణు సహస్రనామంలాగా విష్ణుకి 1000 రూపాయలు ఉన్నట్టుగానే యాంగ్జైటీకి 1000 రూపాయలు ఉంటాయి. ఒకటి కడుపు మంట, రెండోది గ్యాస్ పడడం, ఒకటి నోట్లో పుళ్ళు, ఒకటి జుట్టు ఊడిపోవడం, సెక్స్లో పడిపోవడం, నత్తి రావడం, భయపడడం, ఆందోళన పడడం, హార్ట్ అటాక్ వచ్చింది ఫీలింగ్, నాకు ఏదో అయిపోతుందని భయం, ఇవన్నీ కూడా యాంగ్జైటీలో లక్షణాలు. అందుకే యాంగ్జైటీ డిజార్డర్స్ అంటారు. యాంగ్జైటీ డిజార్డర్స్ రకాలు ఉంటాయి. దాంట్లో జనరల్గా వచ్చేదాన్ని Generalized Anxiety Disorder అంటారు. సో దీనికి ఏం చేయాలి? ఒకటి రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయాలి. అంటే జాకబ్సన్ ప్రోగ్రెస్ రిలాక్సేషన్ కావచ్చు, ప్రాణాయామ కావచ్చు, కండరాలను టైట్ చేసి మెల్లిగా వదలడం కావచ్చు, స్పాంటేనియస్ రిలాక్స్, పాదాల నుంచి తల వరకు ఒకేసారి టైట్గా చేసుకుంటూ వెళ్ళి ముందు కింద పాదాల దగ్గర మొదలు పెట్టండి. క్యూఆర్టీ అంటే దాన్ని క్విక్ రిలాక్సేషన్. పాదాల నుంచి టైట్ చేసుకుంటూ పైకి వెళ్తారు, మళ్ళీ పైనుంచి రిలీజ్ చేసుకుంటూ మెల్లి మెల్లి మెల్లిగా వెళ్తారు. ప్రతి అరగంటకి గంటకి ఒకసారి రెండుసార్లు ఇవి చేసుకుంటూ వెళ్ళిపోండి. ఒకటి యాంగ్జైటీ తగ్గించుకోవడం రిలాక్సేషన్ ప్రాక్టీస్, జాకబ్సన్, ప్రాణాయామ, సెల్ఫ్ హిప్నటిజం, ఇందాక చెప్పిన క్యూఆర్టీ. లాస్ట్ ఇది ఏంటంటే ఆలోచన విధానాన్ని మార్చుకోవడం. దేనివల్ల నాకు యాంగ్జైటీ, దేనివల్ల వచ్చిన టెన్షన్ వస్తుంది పేపర్ మీద రాసి, అది నిజమే కాదా, అబద్ధమా కాదా, REBT rational emotional behaviour therapy. నేను ఆలోచిస్తున్నాను అది నిజమా కాదా, మళ్ళీ చదువుకోండి, దాని వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి, ఏం జరుగుతుంది, నిజమా కాదా అనేది ఒక్కసారి గడ ప్రోసు కోన్సు కానీ రాసుకోగలిగితే యాంగ్జైటీ అనేది ఆలోచన విధానాన్ని మార్చుకోవడం ద్వారా తగ్గుతుంది, రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయడం ద్వారా తగ్గుతుంది. రెండోది, మూడోది, సోషల్ మీడియాలో నెగిటివిటీకి దూరంగా ఉండండి. Avoid negative people, avoid negative things, avoid negative media, anxiety తగ్గుతుంది. ఇలా కొన్నాళ్ళు ప్రాక్టీస్ చేస్తే మీకు యాంగ్జైటీ నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తగ్గుతుంది. యాంగ్జైటీ తగ్గించడానికి బోల్డెన్ సీడీలు అండి, బోల్డెన్ స్టఫ్ ఉంది నా దగ్గర. దాంట్లో ఒక సీడీ పేరు Generalized Anxiety Disorder.
Jacobson progressive relaxation, self relaxation, మనశ్శాంతి, బోల్డు ఉన్నాయి. ఒకటి కుదరదండి, కొన్ని కలిపి ప్రాక్టీస్ చేసుకోండి. లేదంటే ఆల్రెడీ నేను నేర్పుతున్నాను కదా, అది ప్రాక్టీస్ చేసుకోండి. అవి కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, లింక్ క్లిక్ చేయండి. మీకు కావాల్సి ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. బట్ Generalized Anxiety Disorder వస్తే మాత్రం భయపడకండి. భయపడ్డారంటే కింద పడ్డామని అర్థం. ఎసిడిటీలు, షుగర్లు, బీపీలు అన్నింటికి కారణం యాంగ్జైటీ. యాంగ్జైటీ పెరిగిందంటే సమస్త శారీరక జబ్బులు వచ్చినట్టు ఫీలింగ్ వస్తుంది. కొన్నాళ్ళు పోతే వస్తాయి కూడా. ప్రతి ఒక్కరిని పట్టి పీడించేది ఏంటంటే యాంగ్జైటీ, భయం, ఆందోళన, టెన్షను. అందుకే bye bye anxiety tata tension అనే బుక్ రాశాను ఒకటి. CBT REBT అనే పుస్తకం కూడా రాశాను. మీకు ఆల్రెడీ కొంతమంది చాలామంది కొనుక్కున్నారు, ప్రాక్టీస్ చేయండి. అండ్ ఆల్సో చిన్ని చిన్ని విషయాలకి టెన్షన్ టాటా చెప్పడం, బై బై యాంగ్జైటీ చెప్పడంతో పాటు స్టాప్ ఓవర్ నెగిటివ్ థింకింగ్ అనే బుక్ కూడా ఉంది. ఈ మూడు బుక్కులు యాంగ్జైటీని తగ్గించడానికి, ఓవర్ థింకింగ్ తగ్గించడానికి, నెగిటివ్ థింకింగ్ తగ్గించడానికి ఉపయోగపడతాయి. అవి చదువుకుంటారు లేదని మీ ఇష్టం, వివరాలు చెప్పడం వరకు నా డ్యూటీ. కానీ మీరు మైనర్ థింగ్స్ మేజర్ ఆపేసి, భయపడడం ఆపేసి, నేను చెప్పిన ప్రాక్టీస్ చేసుకుని, నేను చెప్పిన పాజిటివ్గా ప్రొయాక్టివ్గా ఉంటే మీరందరూ కూడా యాంగ్జైటీని జయిస్తారు. మీరు ప్రశాంతమైన జీవితాన్ని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. అప్పుడు సెక్స్ బాగుంటుంది, సక్సెస్ బాగుంటుంది, మార్కులు బాగా వస్తుంది, ఇంటర్వ్యూలో సక్సెస్ అవుతారు, పెర్ఫార్మెన్స్ బాగుంటుంది, అందరితో ఈజీగా కలుగుతారు, మైక్లో కూడా ఈజీగా మాట్లాడగలుగుతారు. ముందులో మంచి కాలం ముందు ముందుకు మా డాక్టర్ క్రాంతి గారు నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బదులు బాగుందని పెట్టండి, సోషల్ మీడియా షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. యాంగ్జైటీ అనేది కామన్, అందరికీ వస్తుంది. ఒక్క యాంగ్జైటీ ఉంటే వేలాది ప్రాబ్లమ్స్ వచ్చినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. Bye, all the best.